రాజేంద్రనగర్ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయ జంట జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ క్రమంలో ఉస్మాన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై ఫీట్స్ కాగా ప్రస్తుత నీటి మట్టం పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఫీట్లకు చేరడంతో ఉస్మాన్ సాగర్ గేట్లు పన్నెండు గేట్లను పైకి తొమ్మిది ఫీట్లు పైకి ఎత్తి నీటిని మూసిలోకి విడుదల చేయడం జరిగింది. అలాగే హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు ఫీట్లు కాగా ప్రస్తుత నీటి మట్టం పదిహేడు వందల అరవై రెండు ఫీట్లకు చేరడంతో చేరడంతో ఆరు గేట్లను త్రీ మూడు ఫీట్లు పైకి ఎత్తి మూసిలోకి నీటిని విడుదల చేయడం జరిగింది. జంట జలాశయాలకు మరింత నీరు వచ్చి చేరే అవకాశం ఉండడంతో మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.